ఆడ స్విమ్మింగ్ చేస్తున్నారు కదా రైట్ సైడ్లో, అటు
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మేము ఉగ్ర నరసింహస్వామి దగ్గర ఉన్నాము.
పేరు రేపు
వెళ్ళిపోవాలి.
రమణాగాడు వాడు ఎంత కష్టంగా ఎక్కాడంటే అంత కష్టంగా ఎక్కాడు. జీవితంలో ఇంకోసారి వచ్చాడో రాడో తెలియదు.
వచ్చాను, ఎక్కుతాను ఇంకోసారి.
ఇంకోసారి ఎక్కుతావా?
ఈసారి వయసు పెద్దోనైనాక
ఈసారి మా సంబంధం
కలలో
పెద్దవాడు ఎలాగ ఎక్కుతాడు అంటాడు.
ఇద్దరు భార్య పిల్లలు ఎక్కుతారంట.
అదే అదే. ఇంకొకటి ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఎట్లా ఎంత లోపలికి దిగాల, ఎంత లోపలికి ఎక్కాలా
మెట్లు.
ఇక్కడ రౌండ్ తీయాలా
అనేది నేను చూపిస్తాను.
మామయ్య యాడికి మామయ్య?
అదో అక్కడ
మామయ్య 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 అని మామ భయపడతాను.
ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎంత పై నుంచి కిందికి దిగుతారు, ఎంత పైకి ఎక్కాలా.
ఆయన చూడు స్వామి పూజారి ఆయన చూడు బాగా ఏంటో ఎత్తకొచ్చాడు.
నేను వచ్చేసి ఉగ్రస్వామి నరసింహస్వామి
నాన్న పూజారి అంటే తీసుకొచ్చాడు
సాపిడు నీళ్ళు బాటిల్ మదా తండ్రి తీసుకుంటా.
చెప్పు నాన్న. పూజారి పూజారి అంటే తీసుకొచ్చాడు చూపి దండ.
రానీలే.
ఓ బాటిల్
ఇక్కడికి వచ్చేసి ఎంత కష్టమైన ప్లేసు, ఎంత భయంకరమైన ప్లేసు ఒకసారి చూడరి. నాకైతే భయం భయంగానే ఉంది. ఎందుకంటే ఇక్కడ రాళ్ళు కూడా చాలా స్మూత్గా జారుతున్నాయి.
చెప్పండి రిపేర్ చేయమనండి.
చాలా భయం భయంగా ఉంది.
చేపలు ఎక్కేదానికన్నా ఉంటుంది ఆడ.
ఉగ్ర నరసింహస్వామి ఉగ్ర స్తంభం అంటే ఇదే.
రెండు బాటిల్ ఒక బాటిల్ అంటే నన్ను అంజలి.
ఇక్కడ ఏమేమి ఉన్నాయి చూడాల్సినవి, ఇక్కడ చూడాల్సినవి
జాగ్రత్త.
ఒక బాటిల్ నీళ్ళు
ఇక్కడ
ఆ పెద్ద బాటిల్ పోవాలి, పిల్ల బాటిల్
ఇది మంత్రం,
యంత్రం మంత్రం కాదు.
యంత్రం అది. విరూపాక్షిలో ఉండే యంత్రం,
యంత్రము. యంత్రం అనేది బండ్లను
విరూపాక్షిలో ఉండే మంత్రం, ఇది కానీ మంత్రం. ఈ చిన్న మంత్రం, అది పెద్ద మంత్రం. ఇటు మూతి దెంగితే సత్తా.
యూట్యూబ్కి వస్తుందా?
మీ నాయన ఇంకా కొట్టమంటున్నాడు.
ఎక్కడికి ఇస్తున్నావు దానికి?
సెల్లుకే సెల్లుకే స్వామి,
పేరు కొట్టుకోండి స్వామి, సెల్లుని కొట్టుకోండి.
సెల్లుకే స్వామి.
స్వామిని అడుగు చెప్తాడంతా.
ఏది ఆ స్వామి ఉగ్ర నరసింహస్వామి గురించి చెప్తారా? ఇక్కడ ప్లేసు
అవి పాలాభిషేకం చేసిన సిద్ధండి.
ఆయన స్తంభం అంటే ఏది స్వామిని అడుగు.
స్వామి ఏది?
ఇదే.
కడ్డినా అక్కడే ఉంది.
ఇదే ఈ స్తంభం
మీరు పక్కకు పోతే కనపడతారు.
పక్కన ఎచ్చులు ఎచ్చులా చూడండి, ఎచ్చులా.
స్వామి, అదే కదా ఉగ్ర స్తంభము అంటే.
ఇదేనేమో
అది రౌండ్
లోపల
ఈ మామూలు పెట్టినట్టు దీపం పెట్టుకునేటి.
దీపం పెట్టుకునేటి
ఒక్కసం అసలు సమ్మం ఇదే.
ఉక్కు స్తంభం అంటే. ఈ ఉక్కు స్తంభము అనేది ఎందుకంటున్నారు, దేనికోసం ఇది ఒకసారి చెప్తావా?
మర్చిపోయినా స్వామి, ఆంచి వచ్చింటాడు.
కింది నుంచి.
కింద నుంచి రాలే, ఈయనే పుట్టినాడు ఆయన. కుసములు అంటే ఉగ్ర నరసింహ అంటే ఏమన్నా కష్టం నుంచి తీసుకుని తగ్గుకు.
ఓ స్వామి, అందరు కింద నుంచి
అంటే లక్ష్మీనరసింహస్వామి వీరన్న కసుడా పుట్టింది?
హిరణ్యకశిపుడు పుట్టి ఆయన తీసుకుపోయినాడు అనమాట. అవతారం మన అవతారానికి, దశావతారానికి మన రాజ్యంలోకి వచ్చినాడు అనమాట.
అంటే పుట్టింది లక్ష్మీ నరసింహస్వామి ఆయనే ఈడ పుట్టింది హిరణ్యకశిపుడి కోసం.
ఆయనే. జయ లక్ష్మీ నరసింహ నారాయణ గోవింద. ఆపద పందాలు పోయిన తల్లి, అనుకున్న పని నెరవేరిన తల్లి.
అటైతే ఈ ప్లేసు ప్రతి ఒక్కరు చూడాల్సిన ప్లేసు. నరసింహస్వామి పుట్టింది ఈడనే అంట, ఉగ్రస్తంభంలోంచి.
ఎప్పుడు వేసినా అభిషేకం చేయలేము మేము వచ్చినప్పుడు.
దారా.
పిల్లల లేని వాళ్ళ పిల్లల సంతానం ఇవ్వాలి తల్లి.
పో, పోన్లే.
వాడు కట్టాడంటే
వాడు
ఆ వాడు కూర్చో.
స్వామి, ఇది పెట్టింది కదా?
అసలు ఉండేది నైనా, పోయి ఏరేది పెట్టినారు, మెత్తగా ఉండేది. కొండ మీద దరిద్రం నాకు.
అంటే అసలుది పుట్టిందేమో ఇన్నే, కానీ ప్లేస్ మటుకు, కానీ పెట్టింది మటుకు ఇది వేరేది. ఆహా.
అసలు కొండపోయినా దొంగలు.
మెత్తగా ఉండేది పుడవ మాదిరి. పట్టుకుంటే మనం ఉక్కుసం ఉంటుంది శరీరం. అటు ఉండింది నాయన. అట్లా అది ఏం తీసుకుపోతారు?
తీసుకుపోతే వాళ్ళకేం జరగలేదు స్వామి?
ఏం పెట్టినది? ఏమున్నాయి పాదాలు? అసలు పాదాలు. అది మన ఇనుప బండికి ఉంటుంది చూడు, ఇనుప బండికి ఇరుసు, ఇరుసు, ఇరుసు.
శూలం.
అట్లా ఇనుప అట్లా అది ఉరుసు ఉంది, మెత్తగా పట్టుకుంటే అట్లా మెత్తగా ఉంటా అనేది.
ఆహా.
నేను వచ్చి చూసిన, మళ్ళీ మార్చినారు అంగి, ఎన్ని మార్చి, ఎన్ని ఏం లేవు.
అవునులే.
ఒక్కటే ఉన్నింది.
మొత్తం అన్నీ పెట్టినట్టే లేవి.
అన్ని పెట్టినట్టు నేను, అన్ని మార్చినారు.
అన్నీ పెట్టినట్టే, కానీ అసలుది మటుకు పోయినాయి.
పోయినాయి.
ప్లేస్ ఏమో ఇదే. ఎందుకంటే ప్లేస్ కోసమన్నా వచ్చి దండం పెట్టుకొని పోవాలా.
ఇప్పుడు 10 రూపాయలు తినాలనే చేయాలని అని తినేదానికి పెట్టుకునేది.
చాలా ఇంట్రెస్ట్ విషయం ఇది.
పెట్టుకునే అసలైన పుట్టుకం ఇదే.
అసలైన పీఠకం ఇది. కాకపోతే ఏంటంటే ఇవన్నీ పెట్టినట్టు. కాకపోతే ఎందుకంటే స్వామి పుట్టిన ప్లేస్ కాబట్టి మనం అదే పనిగా.
ఇప్పుడు ఆ పెద్దోళ్ళు ఒక రూపం వేసాను చూడు, ఈ నుంచి తీసుకుపోయి ఎంత లెక్కలు ఆయన దిగి వచ్చినట్టుగా ఆక్రమించినారు.
అవులే, అవులే, అవులే.
ఆయన చెంచురాలు వచ్చేసి ఆయన ఇంటి ఇద్దరు భార్య భర్త ఇద్దరు ఇంటి పెళ్లి చేసుకుని.
కాదు స్వామి, ఇంత కష్టమైన ప్లేస్లో ఎట్లా వచ్చినాడు? ఎట్లా?
ఆమె కోసం వచ్చినాడు. చెంచురాల కోసం వచ్చినాడు.
ఈడ పుట్టి.
చెంచురాల కోసం వచ్చినాడు. ఆమె చెంచురాలు ఏట మార్గం వచ్చిందిలే. ఆమె కోసం.
అవులే, అవులే. ఈయనే పుట్టేసినాడు.
అప్పుడు ఆమె లక్ష్మీదేవి అనేది ఓరగొండ ఎక్కింది. ఓరగొండ ఎక్కింది, మనం వచ్చి పేరు చూడండి.
పాలయ్యి, నూనె కాదు.
పసుపు.
మనం దిగకుండానే వాళ్ళు ఎక్కుతారే.
చూడు అభిషేకం చూపి బాగా.
అభిషేకం, పాలాభిషేకం, పసుపాభిషేకం, కుంకుమాభిషేకం.
ఫస్ట్ అప్పుడు వచ్చి లేదు అభిషేకం.
కుంకుమాభిషేకం.
ఫస్ట్ పొద్దున్నే వస్తాను నాయన మేము. ఈరోజు ఆలస్యమైంది.
మనం అనుకున్నాం ఎంత దూరం వస్తాం ఇప్పుడు.
అంటే మా కోసం
చాలామందికి ఈ అభిషేకం అయితే చాలా దొరకదు.
క్లియర్ వ్యూ కనబడుతుంది.
రెడీ వచ్చినాం.
మా అదృష్టము, మా టైము, మేము అభిషేకం చూస్తున్నాము, స్వామి అభిషేకము.
వెంకటేశు.
పోవాలన్నా
బాగా చూడు.
ఇది స్వామి పీఠికలు ఇవన్నీ బాగా మంత్రదండాలతోనే పెట్టినట్టే.
ఇవన్నీ మా వాళ్ళు పెట్టినట్టేనా? ఇవన్నీ పెట్టినట్టు.
అది కాదు నేను చెప్పేది, ఎందుకంటే ఇది పూజారితో బాగా మంత్రించి పెట్టినట్టే కదంట,
ఆయన పెట్టిన పెట్టుకొని
అంతా మంత్రించి పెట్టినట్టే పూజలతో.
బాటిల్ బాటిల్.
అంటే ప్రాణ ప్రతిష్ఠ కూడా చేసినారు దీంట్లకు.
చేసిందానే మన గుడికి ఇంత దూరం వచ్చేది.
అది
చేయకుండా ఇంత దూరం వస్తావా? ఇది మీకు అబ్బింది కాబట్టి బాగా చూస్తున్నారు.
ఎవరు ఫస్ట్ ఎవరు కనిపెట్టింటారో?
అదే అదే అదే.
నువ్వే. కట్టే తీసుకుని దుమ్ముతా నేను కడుపులో ఉన్నప్పుడే నాకు
తీసుకోవచ్చులే, కామకాడ ఉంటే చాలు.
ఎవరెవరు కలర్ కలర్
మీరు ప్రతిరోజు వస్తారా లేకపోతే?
3 వారాలకు 2 వారాలకు వస్తాను నేను. మేము వచ్చి పూజించుకొని పొద్దున ఉదయం వచ్చాను నేను. ఈరోజు రెండు ఆలస్యమైంది.
అంటే మా కోసమేనేమో. మీరు ఎక్కడి నుంచి వస్తారు స్వామి?
ఈరోజు ఆలస్యం పొద్దు నుంచి వస్తాం.
ప్రొద్దుటూరు.
అంటే దగ్గర
ప్రతి నెలలో
3 వారాలకు ఒక వారి అంటే వారం వారం అబ్బుతుంది వచ్చేదానికేమో.
అంటే మామూలుగా అయితే నెలకు నెల
వారానికి కరెక్ట్గా రావాల్సిందే, అంటే అబ్బదు. ప్లేస్లోకి రావాలంటే ఇంటికైనా పూజలు.
నా ఏడ దొరికినాయి
చెప్పాలంటే నెలలో ప్రతిసారి ఒకసారి వచ్చిపోతుంటారు.
రెడీ, నా ఏడ దొరికింది? అలా ముందు తల్లే ఆడ దొరికింది. నెలకు ఒకసారి వచ్చి పాలాభిషేకం చేసుకుంటాను.
నెలకు ఒకసారి.
స్వామి ప్రతిష్ఠించిన పాదం ఏది?
ఇది ఇదేనైనా
ఆ పక్క
స్వామివారి పాదం
బాగా సీరియస్
ఇవే అసలు పాదాలు ఇవే.
ఇయేనా అసలు పాదాలు?
పావులు కొట్టినారు రంజి మామూలు పెట్టినట్టు.
ఆ పక్కది స్వామి
ఇది పెట్టినవే.
అవి పెట్టినట్టు. అసలు పాదం ఇది.
అమ్మా
లేదు తెలియాలా?
అసలు పాదము రెండు పాదాలు, ఈ పక్క ఒకటి ఉంది, ఆ పక్క ఒకటి ఉంది.
అది పెట్టేది పుట్టింది.
ఇవి మటుకు ఎప్పటి నుంచి ఉండేటి.
ఇంకా అసలు ఏం లేదు. నేను మతికి పుట్టినప్పటి నుంచి ఏం లేదు నేను మనకు చెప్పకేమి.
దీపాలు పెట్టు,
అది దిగలేవు.
గొంతులో వచ్చే గొంతులో
పోయిందనుకో కర్ర
దీపాలు పెట్టేది.
తీసేవాని ఏడు తీయగా తీసేవాని ఇంకా తీసుకునే తీ ఇంకా నా అనుకున్న పనులు నెరవేరాలని తీసుకో. చిన్నగా దిగాడించే వెనక్కి తిరిగి తిరిగి ఇలా ఇడికి రా, లేకుంటే
కోరిక రెండు కోరుకోరా మహి.
ఇంకా అడుగు ఏమన్నా ఉంటే.
ఏ పనులు నెరవేరుతాయి?
స్వామి,
ఎల్లో పోయినాడు, ఎల్లో మంది.
ఏ పనులైనా నెరవేరుతాయి. నేనైతే మనసులో ఏ కోరికలు ఏం పెట్టుకోలేదు చెప్పాలంటే, నా గురించి చెప్పాలంటే.
నాన్న, కొంచెం వంట వాళ్ళు ప్రదక్షిణ తీసుకుంటారంట.
అవునా?
నువ్వు తీసే ఏం కాదులే, నువ్వు ఉండు. నిన్నెవరు రమ్మన్నారు? మేము ఉండే వీళ్ళు చదువు.
రేయ్, నువ్వు చదువుకురా మళ్ళీ.
అది సీరియస్ గా పెట్టాలి పాలాభిషేకం ఎప్పుడో ఒకసారి.
రేయ్, నువ్వు చదువుకో. అవును నిజమే, నెలకు ఒకసారి వాటి పెట్టాలా?
దేవుడా భగవంతుడా, ఇవి రియల్గా ఎప్పటి నుంచో ఉండే పాదాలు ఇవి.
అనుకున్న పనులు నెరవేరుతాయి ఏమైనా మహానుభావుడు.
అవన్నీ పెట్టినేటంటనా? పెట్టినేటంట.
మీరు ప్రొద్దుటూరులో కూడా పూజారేనా స్వామి?
పక్క సీతంపల్లి.
సీతంపల్లె అంటే ఆడ
ఎదురు ఆశ్రమం ఇది.
మాది ఇక్కడ కమలాపురం.
కమలాపురం తెలుస్తుంది పూజారి.
అక్కడ ఏం స్వామి? స్వామి
ఏం చెప్పేది ఇంట్లో ఈ పూజ.
లక్ష్మీ నరసింహస్వామి.
ఈ పూజ నాయన బాబు కొంచెం ఉన్నాను నాయన.
కాదు సార్, మేడం వాళ్ళని చూసుకుని తీసుకుని వెళ్తా.
మీరు చూసినా ఎల్లుదు కానీ కొంచెం పూజ చేసిన.
పూజ జరుగుతుంది.
పూజ చేయండి, ఏం చేస్తారు?
పూజ ఉంటే పూజ జరుగుతుంది.
పూజ చేస్తున్నాం కదా.
పూజ అయిపోతానే దర్శనం చేసుకుంటాం.
పుల్లండ.
అందరూ వీడియో.
సీరియస్ గా ఇక్కడ
పాలాభిషేకం చేస్తా.
కొంచెంగా నాకు
అక్కడ సీరియస్ గా తీ దేవుడు.
అక్కడ
ఎప్పుడో ఒకసారి నెలకు ఒకసారి.
టూరిస్ట్.
హరే కృష్ణ.
రేయ్, నువ్వు కింద పడతావు.
భగవంతుడా, ఒకసారి చుట్టుపక్కల ప్రాంతం చూసే డేంజర్ ప్లేస్లో ఉన్నాం ఇప్పుడు మేము వచ్చేసి. ఎంత డేంజర్ అంటే అంత డేంజరు.
తప్పులు చేసి పిల్లలు ఎంతో మంది ఉన్నారు.
అది కాదు, అది కాదులే.
ఏముంది స్వామి?
పాలు ఇంకా తేవాలంటే ఎట్లా?
కింద నుంచి తెచ్చుకోవాలి.
అది కాదులే, పాలు నువ్వు కవర్లో తెచ్చినావు కదా.
కింద నుంచి తేవాల్సింది. అక్కడ కింద వచ్చేప్పుడు మేము తెచ్చుకోమనం. పాలు కానీ టెంకాయలు కానీ అన్ని కింద తెచ్చుకోవాలి. ఊరికి వచ్చిపోయింది కదా, మనకు కావాలనుకుంటే తెచ్చుకోవచ్చు.
ఇక్కడ సోలార్ పద్ధతి ఉంది. సోలార్, సోలార్ కరెంటు.
జోలాలు అక్కడ. అదే మా దగ్గర ఉంది కరెంట్ అక్కడ.
మీరేనా ఉండేది అక్కడ?
మేము అక్కడ వాచ్మెన్ గుడి దగ్గర.
ఆహా, సోలార్ ఉంది.
మీకు సిగ్నల్ టవర్లు
బిఎస్ఎన్ఎల్ పనిచేస్తుంది మాకు.
బిఎస్ఎన్ఎల్ చేస్తుందా?
ఇక్కడైతే ఇంకా అన్ని పని చేస్తాయి.
ఏడుంది ఒడ్డు కావాల్సి వచ్చాడు.
వారా పోదానా?
ఆడ జ్వాల జ్వాల కడలే, జ్వాల నరసింహస్వామి కాడ వారకు రావాకు, జాగ్రత్త. కట్టె మీద నువ్వు పెట్టాకు, కట్టె మీద బరువు పెడితే కట్టె స్లిప్ అవుతుంది.
జాగ్రత్త.
మీరు గైడ్గా గుడిగా పనిచేస్తారా?
మా అన్న గైడు, మా మమ్మీ డాడీ, మేము గుడికాడ వాచ్మెన్ వాళ్ళు.
వాచ్మెన్.
పిల్లలు ఎప్పుడన్నా వచ్చంటామా ఇక్కడికి.
ఇక్కడ మీరు?
మా అన్న నడచలేడు, కానీ కాలు బాగాలేదు.
అవులే అవులే
పొమ్మంటే వచ్చంట అంతే ఇక్కడ. లేదా ఇంకా మేమంతా కుటుంబం గుడి దగ్గర ఉంటాం.
అవులే. మీరు చూపించేదానికి
ఒక వారంలో ఒక మీ అన్న నడిపి తెల్ల నల్ల తెల్ల నల్లగా పొట్టిగా ఆయన గుడికి వచ్చేది,
ఎవరు ఎవరు
ఒక వారంలో
ఈడ ఇప్పుడు మా వాళ్ళు, మా బాబాయిలు మోగులోళ్ళు వచ్చేది.
వచ్చే
మోగులు టెస్టింగ్ చేసిపోతుంటారా?
మోగులోళ్ళు అంటే మా చెంచోళ్ళే, అంటే ఇంటి పేరట మారింది.
అవులే అవులే. ఆహా, అంటే మోకులు అంటే నేను నిజంగా మోకులు కట్టిపోయేవాళ్ళేమో
ఏమో ఈరోజు రాలే వాళ్ళు.
చెప్తే చూడు, సాతి వారంలో వస్తారు ఎక్కువ.
అని.
నేను చూస్తాను కదా వారాల్లో సాతి వారంలో ఎక్కువ ఉంటారు.
స్వాతి వారు.
వాళ్ళు జనాలు చూసి వస్తారు వాళ్ళు.
అది వచ్చేప్పుడు నేను చూస్తాను, పూర్తిస్తాను కదా, ఏముండరు నేను సాతి వారంలో వస్తారు.
అది ఉండూరే ఇక్కడ ఓలమే.
మీది ఎవరు బ్రదర్? ఓలమే.
చెంచోళ్ళ గుడి మొత్తం కిందనే ఉండేది.
ఆహా,
ఏమంటే ఒక్కొక్క కుటుంబానికి ఇట్లా గుడి చెందింది కాబట్టి ఒక్కొక్కరు గుడి దగ్గర నిలబడిపోయినారు.
అవులే అవులే
ఇంకా లేని వాళ్ళు శీల పనులకు, ఉపాధి పనికి, కొండ పనికి.
అవులే. మీరు గైడ్గా ఎంత తీసుకుంటారు?
మా అన్నకి ఇచ్చాడు కింద, మా ఆయననే ఇచ్చాడు ఆ కింద పోతే.
ఇప్పుడు నువ్వు వచ్చిన దానికి ఏం లేదా? మెన్ననే అంతా మెన్ననే మాట్లాడుకుంటాడు
మాకు వచ్చే ఉన్నా వచ్చే ఉన్నా కుదురుతుంది.
రౌండ్ అప్ మేడం.
మా మేము వచ్చాను కరెక్ట్గా వచ్చి చూసుకొని చేసుకొని పోతాము.
మీరు చేసుకోండి మేడం. వాళ్ళు ఒక రౌండ్ తిరిగి పాదం తీసుకుంటారు. మేడం వన్ స్టెప్ ప్రదక్షిణ.
ఓకే, పూజ చేస్తే అందరికీ బాగుంటుంది అని చేయమంటాను. పూజ చేస్తే లక్కీలో ఉంటుంది అని చెప్తున్నాను.
నేను గైడ్ కాదు స్వామి.
గైడ్. వాళ్ళ అన్నంట, వాళ్ళ అన్నంట.
ఇది స్వయంభూ పాదం పగిలిపోయింది, ప్రతిష్ట పాదం.
వాళ్ళ ఈడ తెలుసు కాబట్టి తోలుకొచ్చినాడు.
అంటే గీట్లా.
సంవత్సరానికి ఒక్కొక్కసారి మారుతుంటారా బ్రదర్ గుడి?
ఈడ వచ్చేసి ఒక కుటుంబం సంవత్సరానికి ఒక్కసారి మారుతుంది. మాది మటుకు పర్మనెంట్, ఊపిరినంత వరకు అది.
సంవత్సరానికి ఒకసారి.
ఇంకా మాకని కాదు, ప్రతి ఒక్క 9 గుళ్ళ దగ్గర నవనరసింహ గుడి ఉంది కదా, ప్రతి ఒక్క గుడి దగ్గర కుటుంబం మా చెంచు వాళ్ళు కావాలంటారు.
మీరు ఆడ వాచ్మెన్గా ఉంటారు. ప్రతి గుడి దగ్గర వాచ్మెన్గా ఉంటారు.
ఈడ మటుకు ఒక్కొక్క కుటుంబం సంవత్సరానికి ఒకరు మారుతారు.
దీనికి
ఇక్కడ ఉగ్రస్తంభానికి
अच्छा, ये स्तंभ है क्या?
ఉగ్ర స్తంభం.
స్తంభ ఉగ్రస్తంభ ఇదే ఇదే స్వయంభూ పాద.
ये स्तंभ। अच्छा, ये टूट गया है। अच्छा सही है।
నీకు ఎన్ని లాంగ్వేజ్లు తెలుసు?
కొంచెం కొంచెం అర్థం చేసుకుంటాం అంతే, అవి ఎలా రావు మనకు.
అవులే అవులే.
అంటే వాళ్ళతో పాటు తిరుగుతుంటాం కాబట్టి ఇంకా ఆ మాత్రం కొద్దిగా అట్లా
గైడ్
కావాలంటే అది పెద్దల కాలం నుంచి వాళ్ళు పెట్టుకున్నారు సార్ అట్లా. అంటే జీవనాధారం ఉండదు కదా, జీవనాధారం ఏముండదు కదా.
అంటే ఏం లేదు, విగ్రహం ఏం లేదు కదా.
ఇక్కడ వచ్చిన తర్వాత ఇట్లా ఏదైనా డబ్బా పెట్టుకుంటారు, వచ్చిన వాళ్ళని అడుగుతారు. ఎందుకో ఈరోజు రాలే వాళ్ళు, లేకుంటే శనివారం ఆదివారం వదిలిపెట్టారు.
ఓకే.
ఇది దుంగ.
पूजा हो जाएगा अब।
చాలా ఇన్ఫర్మేషను మనకు దొరికింది ఇక్కడ.
ఏం దొరికింది?
ఇన్ఫర్మేషన్ వాళ్ళు
क्या?
చెప్పేటి మనకు తెలియని విషయాలు. ఇక్కడికి సంవత్సరం ఒకసారి ఇక్కడ మారుతుంటారు. ప్రతి గుడి దగ్గర వచ్చేసి వాచ్మెన్ చెంచోళ్ళు ఉంటారంట.
ఇది ఎవరో పడగొట్టిపోయారు మొన్న ఒక నెల కిందట. ఇది 20 మంది మా క్లాస్
నాయన వచ్చి తాలికి ఒక నెలలో బాగుంటుంది, ఒక వారం బాగుంటుంది. మేము బాగా పూజ చేసిన అనుకో ఎవరో వచ్చి చేసే పోతాం.
అవులే అవులే. అంటే
ఇది తీసి కింద పడేసినారు. మా క్లాసుల్లో మా టీచర్లు అంతా వచ్చినారు ఆ రోజు, వాళ్ళ సాయంతో ఎత్తి పెట్టినారు దీన్ని.
స్వయంభూ పాదాలు కింద పడేసారా?
స్వయం సార్ ఇది మళ్ళీ ఈ పిల్లర్ సార్, ఈ పిల్లర్ని పీకి పారేసినారు కిందికి.
అంటే ఒక స్తంభాన్ని అంటే
ఇక్కడ చెకింగ్ చేసినారు ఏదో.
స్తంభం కింద ఏమన్నా ఉంటుందని.
అసలు సమం లేదులే గురు, నా బతుకు మెత్తగా ఉన్నది, ఏం లేవు. నా పిల్లతనం వచ్చేలాక అన్నీ మారిపోయినాయి, మా మాదిరి లేవు. నేను చెప్తాను కదా చూసిమని.
మీరు తిరగండి ప్రదక్షిణ.
పర్మ ఇది పట్టుకోబొమ్మ జాగ్రత్తగా.
నా మతుకు 20 ఏళ్ళు అయింది, 20 ఏళ్ళు వచ్చి చెప్తాను.
హరే కృష్ణ వాసుదేవ.
డోలిగుడిగా మీకేనా సంబంధం బ్రదర్?
డోలి మాకు లేదు, అది వేరు, అది వేరే వాళ్ళు.
అది ఏరే వల్ల
సముద్రకు లేదే, ఎత్తుకుపోయినారే.
తిరగండి మీరు, ప్రదక్షిణ చేసుకోండి.
తిరగండి స్వామి, మీరు తిరగండి.
తిరగండి, ప్రదక్షిణ చేసుకోండి.
మేమే
వాళ్ళు రావద్దు వాళ్ళంతా.
గరజ్యం గరజ్యం ఏం వద్దులే.
మన ఫ్యామిలీ పోనీలే.
అది ఫ్రెండ్స్ విషయం అంతా.
మావా అని మీరు.
ఉగ్రస్తంభం స్వామి దగ్గర వచ్చేసి ప్రతి టవరు తగులుతుంది ఇక్కడ సిగ్నల్. మామూలుగా కింద వచ్చేసి బేస్నల్ తగులుతుంది అంట. అది కూడా వీడియో కట్ చేస్తున్నాను ఇంకా.